Hey guys, అస్సలాము అలైకుం, welcome back to my channel. ఇవాళ రెసిపీలో చిక్కుడుకాయ ఎలా చేసుకోవాలో, అది కూడా ఈజీ మెథడ్లో. ఇది రైస్తో లేదా చపాతీతో కూడా చాలా tasty ఉంటుంది. పదండి చూసుకుందాం ఎలా చేసుకుంటాము. ఫస్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి దాంట్లో 2.5 టీ స్పూన్ ఆయిల్ వేయాలి. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే tasty ఉంటుంది. ఆయిల్ వేడైపోయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ని కొంచెం కలర్ మారేటట్టుగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ కలర్ మారిపోయిన తర్వాత 2 టీ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేయాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచిగా వేయించాలి. గుమగుమ వాసన వచ్చేటప్పుడు ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని 2.5 టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత 3 మీడియం సైజ్ టొమాటోస్ కట్ చేసుకున్నవి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. టొమాటోస్లోని నీళ్ళు పోయి నూనె పైకి తేలే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇంకా మూత పెట్టుకొని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టాలి. చూడండి, ఇక్కడ చూడండి, టొమాటోస్ మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న చిక్కుడుకాయని వాష్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇంకా హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేయాలి. వాటర్ వేసి మంచిగా మిక్స్ చేసి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ని పెట్టాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి 5 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూడాలి. దాంట్లో వాటర్ ఉంటే వాటర్ మొత్తం పోయి నూనె పైకి తేలే వరకు దాన్ని మంచిగా మగ్గించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఫ్లేమ్ని లోలోనే పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి తేలేటప్పుడు కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని 5 మినిట్స్ దమ్కి పెడితే రెడీ. ఇది మీరు లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్ళచ్చు. బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా tasty ఉంటుంది. రైస్తో చపాతీతో కూడా మీరు తినచ్చు. దీంతో రసం లేకపోతే చారు ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Okay, bye.